పరిధిలో ఇండియన్ ఎకానమీలో మనం ఈరోజు నీతి ఆయోగ్ని చూడటం జరుగుతూ ఉంది. మరి నీతి ఆయోగ్ని చూడటానికంటే ముందు మరి భారతదేశంలో దాదాపుగా కూడా ఇప్పటి వరకు మరి పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా సుమారుగా పన్నెండు పంచవర్ష ప్రణాళికలు అమల్లోకి రావటం జరిగింది. మరి దాదాపుగా కూడా రష్యా అనుసరించినటువంటి ప్రణాళికా విధానాన్ని భారత ప్రభుత్వం ప్రత్యేకంగా మరి అనుసరిస్తూ సుమారుగా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా సుమారుగా పన్నెండు పంచవర్ష ప్రణాళికలను అమలు చేయటం జరిగింది. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రణాళికల్లో సుమారుగా కూడా మరి ఒక సంవత్సరం ముందుగానే రద్దు చేయబడినటువంటి ప్రణాళిక ఐదవ ప్రణాళికగా చెప్పొచ్చు. మరి దాదాపుగా కూడా భారత ఆర్థిక వ్యవస్థలో రెండుసార్లు ప్రకటించబడినటువంటి ప్రణాళిక ఆరవ ప్రణాళికగా చెప్పొచ్చు. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ప్రత్యేకంగా పూర్తి స్థాయిలో మరి అనేక రకాలుగా ప్రణాళికలు అమలు చేస్తున్నటువంటి సందర్భాలలో మరి అత్యంత విజయవంతమైనటువంటి ప్రణాళికగా ఎనిమిదవ ప్రణాళికను చెప్పవచ్చు. మరి భారత ఆర్థిక వ్యవస్థలో దాదాపుగా కూడా అత్యంత విఫలమైన ప్రణాళిక మూడవ ప్రణాళికగా చెప్పొచ్చు. భారత ఆర్థిక వ్యవస్థలో దాదాపుగా కూడా కొనసాగుతున్న ప్రణాళికల్లో మొట్టమొదటిసారిగా అత్యధిక వృద్ధి రేటు సాధించిన ప్రణాళికగా మరి పదో ప్రణాళికను చెప్పవచ్చు. ఇలా దాదాపుగా కూడా భారతదేశం మరి పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి మొదలుకొని రెండు వేల పదిహేను వరకు కూడా సుమారుగా కూడా పన్నెండు పంచవర్ష ప్రణాళికలను అమలు చేయటం జరిగింది. మరి అన్ని ప్రణాళికలు అమలు చేసినప్పటికీ ఇంకా కూడా భారతదేశంలో జాతీయ ఆదాయం పరంగా కావచ్చు, తలసరి ఆదాయం పరంగా కావచ్చు, పేదరికం పరంగా కావచ్చు, నిరుద్యోగం పరంగా కూడా కావచ్చు, అనేక రకాలుగా కూడా ఇంకా కూడా ఈ సమస్యలు భారతదేశంలో కనపడుతూ ఉండటం జరుగుతూ ఉన్నది. మనం పంతొమ్మిది వందల యాభై ఒకటికి వెళ్దాం. భారత్లో జాతీయ ఆదాయం తక్కువ, తలసరి ఆదాయము తక్కువ, పేదరికం ఉంది, నిరుద్యోగము ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటికి వద్దాం. భారత్లో జాతీయ ఆదాయం తక్కువ, తలసరి ఆదాయం తక్కువ, పేదరికం ఉంది, నిరుద్యోగము ఉంది. రెండు వేల ఒకటికి వద్దాం. భారత్లో జాతీయ ఆదాయం తక్కువ, తలసరి ఆదాయము తక్కువ, పేదరికం ఉంది, నిరుద్యోగము ఉంది. రెండు వేల పదకొండుకి వద్దాం. భారత్లో జాతీయ ఆదాయం తక్కువ, తలసరి ఆదాయము తక్కువ, పేదరికం ఉంది, నిరుద్యోగము ఉంది. మన వ్యవస్థలోనే సమస్యలు అనేటటువంటివి మొదటి ప్రణాళిక నుండి పన్నెండవ ప్రణాళిక వరకు అన్ని రకాలైనటువంటి సమస్యలు ఇవాళ భారతదేశాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. మరి ప్రతి సమస్యను పూర్తి స్థాయిలో అంతమొందించడానికి భారత ప్రభుత్వం ప్రణాళికల కాలంలో అనేక రకాల అభివృద్ధి చర్యలు చేపట్టినప్పటికి కూడా ఇంకా కూడా ఈరోజు భారత్లో పేదరికం పెరిగిపోతూ ఉన్నది, నిరుద్యోగం పెరిగిపోతూ ఉన్నది, సుమారుగా ప్రజల జీవన ప్రమాణాలు ఏమాత్రము కూడా మెరుగు కాలేదు, అక్షరాస్యత పరంగా కూడా అంతగా ప్రాధాన్యత లేనటువంటిది. మరి భారతదేశంలో ఎట్టి పరిస్థితిలోనైనా సరే భారత పంచవర్ష ప్రణాళిక విధానంలో ఒక కొత్త రకమైన మార్పులు తీసుకురావాలి అన్న ఉద్దేశాలతో రూపకల్పన చేస్తూ భారతదేశంలో ఒక కొత్త విధానానికి శ్రీకారం చుడుతూ ప్రణాళికల కాలంలో మరి జరిగినటువంటి విధానాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మరి విశ్లేషించుకుంటూ దానికి తగిన విధంగా పూర్తి స్థాయిలో ఒక కొత్త విధానాలతో మరి రూపకల్పన చేయటానికి భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక కొత్త రకమైనటువంటి కార్యక్రమాన్ని ఏమని పిలుస్తారంటే NITI AAYOG అని చెప్పి పిలవటం జరుగుతూ ఉంది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా NITI AAYOG అనేటటువంటి విధానాన్ని ప్రవేశపెట్టిన దేశం మన భారతదేశంగా చెప్పొచ్చు. మరి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దాదాపుగా కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలవుతున్నటువంటి ప్రణాళికల యొక్క ప్రాధాన్యత విధానాలను తగ్గిస్తూ ప్రణాళికా సంఘం పరిధిలో అయ్యేటటువంటి విధానాలను పూర్తి స్థాయిలో తగ్గిస్తూ ఒక కొత్త రకమైనటువంటి లక్ష్యాలతోటి నూతన విధానాలతోటి మరి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల అన్ని రంగాల ప్రముఖులతోటి మరి విశ్లేషించుకుంటూ రూపకల్పన చేసినటువంటి ఒక కొత్త రకమైనటువంటి విధానాన్ని ఏమని పిలుస్తారు అంటే NITI AAYOG అని చెప్పి పిలవటం జరుగుతూ ఉంది. మరి ప్రధాని నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా కూడా పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు మే ఇరవై తొమ్మిదవ తేదీన రెండు వేల పద్నాలుగు మే ఇరవై తొమ్మిదవ తేదీన ప్రణాళిక సంఘం స్థానంలో ఒక కొత్త రకమైనటువంటి సంస్థను ఏర్పాటు చేయబోతున్నట్లు భారత ప్రభుత్వం ప్రకటించటం జరిగింది. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేడవ తారీఖున రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేడవ తారీఖున భారతదేశంలో ప్రత్యేకంగా మరి ప్రణాళికా సంఘాన్ని రద్దు చేయటం జరిగింది. ఆ తర్వాత మరి భారత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఏడవ తారీఖున భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతోటి మరి ఒక సమావేశాన్ని ఢిల్లీలో ఏర్పాటు చేసి మరి ఆ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా భారతదేశంలో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక కొత్త రకమైనటువంటి సంస్థ ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నాము అన్న కాన్సెప్ట్ తోటి మరి ఆ సమావేశంలో ప్రత్యేకంగా చర్చిస్తూ NITI AAYOG అనేటటువంటి ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రాథమికంగా రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఏడవ తారీఖున దేశవ్యాప్తంగా జరిగినటువంటి మరి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు జరిగినటువంటి సమావేశాలలో ప్రత్యేకంగా ఆయన ఈ పదాన్ని వాడటం జరిగింది. అందులో భాగంగా రెండు వేల పదిహేను జనవరి ఒకటో తారీఖున భారతదేశంలో ప్రత్యేకంగా నీతి ఆయోగ్ని పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకురావటం జరిగింది. అలా భారత ఆర్థిక వ్యవస్థలో ప్రత్యేకంగా అమల్లోకి వచ్చినటువంటి ఒక కొత్త రకమైన సంస్థ NITI AAYOG. నీతి ఆయోగ్ని ఎలా చెప్తారు వర్గీకరణ అంటే నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఫర్ ట్రాన్స్ఫార్మింగ్ ఇండియాగా వర్ణిస్తారు. నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఫర్ ట్రాన్స్ఫార్మింగ్ ఇండియాగా పేర్కొనటం జరుగుతూ ఉంది. మరి నీతి ఆయోగ్ని హిందీలో ఏమంటారంటే విధాన రూపకల్పన కమిటీ అంటారు. విధాన రూపకల్పన కమిటీ అని ప్రత్యేకంగా హిందీలో పేర్కొనటం జరుగుతూ ఉంది. హిందీలో నీతి అంటే విధానమని, ఆయోగ్ అంటే కమిటీ అని చెప్పి ప్రత్యేకంగా దానిని తెలియచేయవచ్చు. అలా తీసుకొచ్చినటువంటి నీతి ఆయోగ్ ఏర్పడిన తర్వాత రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన భారతదేశంలో మొట్టమొదటి సమావేశాన్ని మరి నిర్వహించటం జరిగింది. ఈ సమావేశంలో దాదాపుగా కూడా భారతదేశానికి సంబంధించి, భారత్లో జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించి, భారత నిర్మాణాన్ని ఏ విధంగా భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ప్రణాళికలతో అమలు చేయాలి, భారతదేశాన్ని ఏ స్థాయిలో అభివృద్ధి చేస్తే పేదరికం తగ్గుద్ది, నిరుద్యోగము తగ్గుద్ది, అనేక మంది యువతీ యువకులకు ప్రత్యేకంగా మరి ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవకాశం ఏర్పడుతుంది. దాదాపుగా కూడా దేశవ్యాప్తంగా మరి నీతి ఆయోగ్ అనేటటువంటిది ఏ విధంగా పనిచేయాలో మొట్టమొదటి సమావేశంలో మరి అన్ని రకాలుగా పేర్కొంటూ భారతదేశ భవిష్యత్తు గురించి ప్రత్యేకంగా చర్చించటం జరిగింది. అలా నీతి ఆయోగ్ మొట్టమొదటిసారిగా వెలుగులోకి రావటం జరిగింది భారత ఆర్థిక వ్యవస్థలు. మరి నీతి ఆయోగ్ అనేటటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన లేకుంటే క్రిందటి ప్రభుత్వం యొక్క ఆలోచన అని మనం ఒక్కసారి జాగ్రత్తగా గమనించి చూస్తే, భారతదేశంలో అమల్లోకి వచ్చినటువంటి నీతి ఆయోగ్ అనేటటువంటి వాదన, నీతి ఆయోగ్ అనేటటువంటిది ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఆలోచన అయినప్పటికీ క్రిందటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఆయన ఒకానొక సందర్భంలో మరి మాట్లాడుతూ తను ఒక మాట అన్నాడు. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక డాక్యుమెంటరీ పైన నియమించబడినటువంటి స్టాండింగ్ కమిటీ ఇచ్చిన నివేదికను ఆధారంగా చేసుకొని ప్రత్యేకంగా భారతదేశంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ప్రవేశపెట్టినటువంటి అనేక రకాల ఆర్థిక సంస్కరణల్లో భాగంగా మరి భారతదేశంలో ఇంకా కూడా భవిష్య దృష్టి కనిపించటం లేదని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా తప్పనిసరిగా ప్రణాళికా సంఘంలో మార్పు రావాలి అని చెప్పి మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ తాను మరి చివరి ప్రసంగంలో మాట్లాడుతూ భారత జాతికి ప్రణాళికా సంఘంలో కొత్త రకమైన మార్పులు రావాలి అని చెప్పి ఆయన పూర్తి స్థాయిలో మాట్లాడటం జరిగింది. ఆయన అన్న మాటలను రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఏడవ తారీఖున అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో జరిగిన సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు గుర్తు చేస్తూ ప్రత్యేకంగా మరి మన్మోహన్ సింగ్ అన్న మాటలను ఈ జాతికి తెలియచేయటం జరిగింది. అలా భారత ఆర్థిక వ్యవస్థలో నీతి ఆయోగ్ ఏర్పాటు భావన అనేటటువంటిది ప్రస్తుత ప్రభుత్వానికంటే ముందే క్రిందటి ప్రభుత్వం యొక్క విధానాల్లో భాగంగా ప్రణాళికా సంఘంలో మార్పులు రావాలి అన్న విధానాలతో రూపకల్పన చేస్తూ అమల్లోకి వచ్చినటువంటి విధానాన్ని ఏమని పిలుస్తారు అంటే నీతి ఆయోగ్. మరి నీతి ఆయోగ్ ఏర్పడిన తర్వాత భారత జాతి నిర్మాణంలో దీనిని భాగస్వామ్యం చేస్తూ రకరకాల అభివృద్ధిలో మరి ప్రతిబింబించడంలో ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషించే విధంగా చేస్తూ మరి దాదాపుగా కూడా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ప్రాధాన్యతనిస్తూ నీతి ఆయోగ్ను ప్రత్యేకంగా రూపకల్పన చేయటం జరిగింది. మరి అన్ని రాష్ట్రాల తోటి ప్రత్యేకమైనటువంటి నిపుణులతోటి మరి ప్రత్యేకంగా మేధావులతోటి అన్ని రకాలైనటువంటి వారిని ప్రత్యేకంగా చర్చిస్తూ వారి అభిప్రాయాలను సేకరిస్తూ భారత అభివృద్ధికి ఏ విధంగా జరిగితే భవిష్యత్తు మరింత అద్భుతంగా ఉంటుంది అన్న విధానాలను ప్రతి ఒక్కరితో చర్చిస్తూ భారతదేశంలో నీతి ఆయోగ్ని ఏర్పాటు చేసి ప్రత్యేకంగా అమల్లోకి తీసుకురావటం జరిగింది. అలా భారత జాతి నిర్మాణంలో ప్రత్యేకంగా పూర్తి స్థాయిలో మరో ఒక శాశ్వత రూపకల్పనగా తీసుకొచ్చినటువంటి ఒక కొత్త రకమైన అంశమే నీతి ఆయోగ్ అని చెప్పొచ్చు. సుమారుగా కూడా భారత ఆర్థిక వ్యవస్థలో పన్నెండు పంచవర్ష ప్రణాళికలు కొనసాగిన ప్రణాళికకు సంబంధించి ప్రణాళిక సంఘానికి సంబంధించి అరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రణాళిక చరిత్ర కలిగినటువంటి మరి ప్రణాళికా సంఘాన్ని రద్దు చేసి దాని స్థానంలో నీతి ఆయోగ్ని ఏర్పాటు చేస్తూ భారత నిర్మాణంలో దీనిని భాగస్వామ్యం చేయటం జరిగింది. మరి నీతి ఆయోగ్ నిర్మాణం ఏ విధంగా ఉందో మనం ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం. నీతి ఆయోగ్ నిర్మాణాన్ని గమనించి చూస్తే నీతి ఆయోగ్కి ఒక అధ్యక్షుడు ఉంటాడు. మరి దేశంలో ఎవరైతే ప్రధానమంత్రిగా ఉంటారో వారే దీనికి అధ్యక్షుడిగా వ్యవహరించటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి నీతి ఆయోగ్కి ఉపాధ్యక్షుడు కూడా ఉండటం జరుగుతుంది. ఆ ఉపాధ్యక్షుడిగా మరి ప్రధానమంత్రి చేత నియమించబడటం జరుగుతూ ఉంది. మరి ప్రస్తుతం భారత నీతి ఆయోగ్కి మరి ఉపాధ్యక్షుడిగా ఎవరు పనిచేస్తూ ఉన్నారు అంటే మరి అరవింద్ పనాగరియా. అరవింద్ పనాగరియా అనేటటువంటి వ్యక్తి కొలంబియా యూనివర్సిటీకి చెందినటువంటి ప్రొఫెసర్. అదేవిధంగా మరి దాదాపుగా కూడా ఇతడు అమెరికా ఆర్థికవేత్తగా ఉన్నటువంటి వ్యక్తి, నిపుణుడు. మరి ఆర్థికంగా అన్ని రంగాలలో కూడా ప్రావీణ్యం కలిగినటువంటి అరవింద్ పనాగరియను భారతదేశంలో ప్రత్యేకంగా నీతి ఆయోగ్కి ఉపాధ్యక్షుడిగా నియమిస్తూ మరి ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. మరి దీనికి ఒక అధ్యక్షుడు ఉంటాడు, తర్వాత ఉపాధ్యక్షుడు ఉండటం జరుగుతూ ఉంది. నీతి ఆయోగ్ నిర్మాణంలో భాగంగా సభ్యులను రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. మరి దాదాపుగా కూడా శాశ్వత సభ్యులు, పూర్తికాలపు సభ్యులుగా వీరిని పేర్కొంటారు. అదేవిధంగా తాత్కాలిక సభ్యులని ఇలా రెండు రకాలుగా ఏర్పాటు చేయటం జరిగింది. మరి నీతి ఆయోగ్ నిర్మాణంలో భాగంగా శాశ్వత సభ్యుల్ని ముగ్గురిని నియమించటం జరిగింది. ఆ ముగ్గురిట్లలో ప్రస్తుతం ఎవరున్నారు అంటే వికే సారస్వత్, తర్వాత ప్రత్యేకంగా బిబేక్ దేబ్రాయ్ ఉన్నాడు, తర్వాత రమేష్ చంద్ ఉన్నాడు. మరి ఈ ముగ్గురు కూడా నీతి ఆయోగ్ నిర్మాణంలో శాశ్వత సభ్యులుగా, పూర్తికాలపు సభ్యులుగా కొనసాగుతూ ఉండటం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా ప్రత్యేకంగా వికే సారస్వత్ అనేటటువంటి మరి దాదాపుగా కూడా భారతదేశంలో శాస్త్రవేత్తగా ఉన్నటువంటి వ్యక్తిని నీతి ఆయోగ్కి శాశ్వత సభ్యునిగా నియమించటం జరిగింది. అదేవిధంగా బిబేక్ దేబ్రాయ్ అనేటటువంటి వ్యక్తిని మరి భారతదేశంలో ప్రత్యేకంగా ఇతడు ఆర్థికవేత్తగా కొనసాగుతూ ఉన్నాడు. అదేవిధంగా మూడో వ్యక్తి అయినటువంటి రమేష్ చంద్, ఇతడు వ్యవసాయ రంగ నిపుణులుగా ఉండటం జరిగింది. ఈ ముగ్గురిని భారత ప్రధానమంత్రి ప్రత్యేకంగా నీతి ఆయోగ్ నిర్మాణంలో శాశ్వత సభ్యులుగా, పూర్తికాలపు సభ్యులుగా ఈ ముగ్గురిని నియమించటం జరిగింది. ఈ ముగ్గురు ప్రస్తుతం నీతి ఆయోగ్ నిర్మాణంలో శాశ్వత సభ్యులుగా కొనసాగుతూ ఉండటం జరుగుతూ ఉంది. అదేవిధంగా తాత్కాలిక సభ్యులు, నీతి ఆయోగ్లో తాత్కాలిక సభ్యులను కూడా ప్రధానమంత్రి నియమిస్తాడు. ఈ తాత్కాలిక సభ్యులు ఇద్దరు ఉండటం జరుగుతుంది. ఈ ఇద్దరు కూడా మరి ఎక్కడి నుంచి ఎలా ఎంపిక చేస్తారు అని మనం ఒకసారి గమనిస్తే, ఒకరిని దేశంలో ఉన్నటువంటి ప్రధానమైన యూనివర్సిటీల నుండి ఒకరిని ఎంపిక చేస్తారు. అదేవిధంగా పరిశోధనా సంస్థల నుండి మరొకరిని ఎంపిక చేస్తారు. ఈ ఇద్దరు కూడా రొటేషన్ ప్రాతిపదికగా నీతి ఆయోగ్కి ఎంపిక చేయటం జరుగుతూ ఉంటుంది. అలా నీతి ఆయోగ్ నిర్మాణంలో సభ్యులను రెండు రకాలుగా వర్గీకరిస్తారు. అందులో పూర్తికాలపు సభ్యులు, వారిని శాశ్వత సభ్యులు అంటారు. తర్వాత తాత్కాలిక సభ్యులు. ప్రస్తుతం శాశ్వత సభ్యులుగా ముగ్గురు కొనసాగుతున్నారు. తాత్కాలిక సభ్యులుగా ఇద్దరిని నియమించటం జరుగుతూ ఉంది. పూర్తికాలపు సభ్యులను కానీ తాత్కాలికపు సభ్యులను కానీ నియమించే అధికారం ఎవరికి ఉంది అంటే దేశ ప్రధానమంత్రికి ఉంది అని చెప్పవచ్చు. ఇక నీతి ఆయోగ్ నిర్మాణంలో మరి ఇంకెవరున్నారు సార్ అని గమనించి చూస్తే, నీతి ఆయోగ్లో ఎక్స్ అఫీషియో మెంబర్స్ని నలుగురికి మించకుండా భారత ప్రధానమంత్రి నియమించటం జరుగుతూ ఉంది. ఎక్స్ అఫీషియో సభ్యులని ఈ నలుగురిని కూడా భారత ప్రధానమంత్రి కేంద్ర క్యాబినెట్ నుంచి ఎంపిక చేయటం జరుగుతూ ఉంది. ప్రస్తుతం నీతి ఆయోగ్ నిర్మాణంలో ఎక్స్ అఫీషియో మెంబర్స్గా నలుగురు కొనసాగుతూ ఉన్నారు. ఆ నలుగురిట్లలో మొదటి వ్యక్తి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. అదేవిధంగా అరుణ్ జైట్లీ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. అదేవిధంగా మూడవ వ్యక్తి సురేష్ ప్రభు రైల్వే శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. తర్వాత రాధామోహన్ సింగ్ వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఈ నలుగురు కూడా కేంద్ర క్యాబినెట్ మంత్రులుగా ఉన్నటువంటి వారిని నీతి ఆయోగ్ నిర్మాణంలో ఎక్స్ అఫీషియో మెంబర్స్గా వీరిని ప్రత్యేకంగా ఏర్పాటు చేయటం జరిగింది. వీరిని నియమించే అధికారం ఎవరికి ఉంటుందంటే భారత ప్రధానమంత్రికి ఉంటుంది. భారత ప్రధానమంత్రి చేత ఈ నలుగురిని కూడా నామినేట్ చేయటం జరుగుతూ ఉంది. నలుగురు ఎవరెవరు ఉన్నారంటే రాజ్నాథ్ సింగ్, సురేష్ ప్రభు, అరుణ్ జైట్లీ, రాధామోహన్ సింగ్. ఈ నలుగురిని కూడా నీతి ఆయోగ్లో ఎక్స్ అఫీషియో మెంబర్స్గా కొనసాగుతూ ఉండటం జరుగుతుంది. ఇక నీతి ఆయోగ్ నిర్మాణంలో స్పెషల్ ఇన్వైట్స్ అంటే ప్రత్యేక ఆహ్వానితులుగా ముగ్గురిని నియమించటం జరిగింది. ఈ ప్రత్యేక ఆహ్వానితులు అనేటటువంటి వారిని కూడా కేంద్ర క్యాబినెట్ నుంచి ప్రత్యేకంగా ఎంపిక చేస్తూ భారత ప్రధానమంత్రి చేత నామినేట్ చేస్తారు. మరి ప్రస్తుతం NITI Aayog నిర్మాణంలో భాగంగా ఏ మరి ప్రత్యేకంగా స్పెషల్ ఇన్వైట్స్గా ప్రత్యేక ఆహ్వానితులుగా ముగ్గురున్నారు. ఆ ముగ్గురిట్లలో మొదటి వ్యక్తి నితిన్ గడ్కరీ, రోడ్లు మరియు రవాణా శాఖ మంత్రిగా పనిచేయటం జరుగుతూ ఉంది. తర్వాత స్మృతి ఇరానీ, అంతకంటే ముందు మానవ వనరుల శాఖ మంత్రిగా పనిచేసింది. ప్రస్తుతం మరి జౌళి శాఖ మంత్రిగా వారు బాధ్యతలు వ్యవహరించటం జరుగుతూ ఉన్నది. ఇక మూడో వ్యక్తి తావర్ చంద్ గెహ్లట్. ఈ తావర్ చంద్ గెహ్లట్ సాంఘిక న్యాయము సాధికారత శాఖ మంత్రిగా పనిచేయటం జరుగుతూ ఉన్నది. ఈ ముగ్గురిని కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా స్పెషల్ ఇన్వైట్స్గా ప్రధానమంత్రి చేత నియమిస్తూ NITI Aayog నిర్మాణంలో ప్రత్యేక ఆహ్వానితులను ఏర్పాటు చేయటం జరిగింది. ఇక వీరిద్దరితో పాటు ప్రత్యేకంగా ఇంకా NITI Aayog నిర్మాణంలో గవర్నింగ్ కౌన్సిల్ ఉంటుంది. గవర్నింగ్ కౌన్సిల్ అంటే అర్థమైంది అని చూసినప్పుడు పూర్తి స్థాయిలో గవర్నింగ్ కౌన్సిల్లో దాదాపుగా కూడా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు ఇందులో సభ్యులుగా ఉండటం జరుగుతుంది. ఒకప్పుడు ప్రణాళికా సంఘంలో కేంద్ర కేబినెట్ మంత్రులు, ప్రణాళిక సంఘంలో వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు ఏ విధంగా ఉన్నారో అదేవిధంగా NITI Aayog నిర్మాణంలో కూడా గవర్నింగ్ కౌన్సిల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. గవర్నింగ్ కౌన్సిల్లో ప్రత్యేకంగా మరి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు కూడా ఇందులో సభ్యులుగా నియమిస్తూ ఏర్పాటు చేసినటువంటి దాన్ని ఏమని పిలుస్తారంటే గవర్నింగ్ కౌన్సిల్గా వర్ణించటం జరుగుతూ ఉంది. NITI Aayog తన లక్ష్యాల్లో భాగంగా మొట్టమొదటి లక్ష్యాన్ని వ్యవసాయదారులకు ప్రయోజనం పొందే విధంగా ఆహార భద్రతను, వ్యవసాయ ఉత్పత్తులను సమ్మిళితం చేస్తుంది. దేశవ్యాప్తంగా రైతులకు ప్రధానమైనటువంటి పెద్దపీట వేసేటటువంటి విధంగా తన లక్ష్యాన్ని పెట్టుకోవటం జరిగింది. ఒకప్పుడు భారతదేశంలో రైతులకు ఎలాంటి విధమైనటువంటి మద్దతు ధరలు లేకుండే, మద్దతు ధరలు ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో ప్రభుత్వం ప్రకటించకపోవటం వలన భారతదేశంలో వ్యవసాయ రంగం అంతా కూడా పూర్తి స్థాయిలో వెనకబడిపోయి ఉన్నది. ఇవాళ భారతదేశం NITI Aayog ఏర్పడే నాటికల్లా మనం గమనించి చూస్తే ఇవాళ భారతదేశం అమెరికా దేశం నుండి పిఎల్ ఫోర్ ఎయిటీ ఒప్పందాన్ని చేసుకుని ఆహార ధాన్యాలను దిగుమతి చేసుకోవటం జరుగుతూ ఉన్నది. ఇవాళ మన భారతదేశంలో కనీసం ఆహార పదార్థాలు లేకపోవటం వలన ఇతర దేశాల నుండి మనం దిగుమతి చేసుకుంటున్నాం. కావున NITI ఆయోగ్లో ప్రత్యేకంగా భారతదేశంలో స్వయం సమృద్ధి సాధించే విధంగా, వ్యవసాయదారులకు అనేక ప్రయోజనాలు పొందే విధంగా ఆహార భద్రతను పెంచడంలో కానీ, ప్రత్యేకంగా వ్యవసాయ ఉత్పత్తులను పెంచడంలో కానీ మరి కృషి చేస్తూ సమ్మిళితం చేస్తూ NITI ఆయోగ్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేయటం జరిగింది. NITI Aayog తన లక్ష్యాలలో ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలలో స్థిరపడ్డటువంటి భారతీయులని ఎన్ఆర్ఐలు అంటారు. అలాంటి ఎన్ఆర్ఐలు మరి దాదాపుగా కూడా భారతదేశంలో కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యే విధంగా ఎన్ఆర్ఐల యొక్క సలహాలను, సూచనలను మరి వాడుకునే విధంగా, వారి అభిప్రాయాలను సేకరించే విధంగా NITI Aayog పనిచేస్తుంది. ఇవాళ ప్రపంచ దేశాలకు ప్రతి దేశంలో కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఆవిష్కరణలో కానీ, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి ప్రక్రియలో కానీ ఇవాళ భారతీయులు భాగస్వామ్యం కావటం జరుగుతూ ఉన్నది. అలా ప్రపంచ దేశాలన్నీ వేగవంతం అవుతున్నాయి అనడంలో భారతీయుల పాత్ర ఎంతో కీలకంగా ఉన్నది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒక్క అమెరికా దేశాన్ని గమనించి చూస్తే అమెరికాలో ఉన్నటువంటి IT ఉద్యోగులలో ఇరవై ఎనిమిది శాతం మన తెలుగువారే ఉండటం గమనించదగ్గ విషయం. అలా ప్రపంచవ్యాప్తంగా భారతీయుల భాగస్వామ్యం ఎక్కువగా ఉండటం వలన ఇతర దేశాల్లో స్థిరపడ్డటువంటి ఎన్ఆర్ఐలను భారతదేశ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలి. నిరంతరం వారి సలహాలను, సూచనలు తీసుకొని నీతి ఆయోగ్ను మరింత స్థాయిలో బలోపేతం చేస్తూ ఈ దేశ అభివృద్ధి జరిగే విధంగా మరి ఎన్ఆర్ఐల సూచనలు, సలహాలు సంప్రదించాలి అని చెప్తూ NITI Aayog తన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంది. NITI Aayog తన లక్ష్యాల్లో భాగంగా ప్రత్యేకంగా రోజు రోజుకి పెరుగుతూ ఉన్నటువంటి పట్టణాలలో ప్రజలు ఆవాసయోగ్యాలుగా ఆ పట్టణాలను తీర్చిదిద్దుతూ, భద్రతా పరిణామాలను రోజు రోజుకి పెంచుతూ, నాణ్యతా పరిణామాలను రోజు రోజుకి పెంచుతూ ప్రజలందరూ కూడా విలాసవంతంగా, సుఖవంతంగా జీవించేటటువంటి వాతావరణాన్ని ఆ పట్టణాలలో మరి ఏర్పాటు చేసేటటువంటి విధంగా అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ నీతి ఆయోగ్లో భారతదేశాన్ని మరింత పటిష్టం చేయాలనేటటువంటిదే తన లక్ష్యంగా చెప్పటం జరిగింది. మరి వ్యవసాయ ప్రయోజనాలు పెంచటం, ఎన్ఆర్ఐల యొక్క సలహాలను తీసుకోవటం, ప్రపంచ సమస్యల వేదికన పైన భారత్ను సూత్రధారిగా చేయటం, ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధిని ప్రోత్సహిస్తూ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలను మరింత స్థాయిలో బలోపేతం చేయటం, రోజురోజుకి పెరుగుతున్న పట్టణాలలో సాంకేతిక పరిజ్ఞానాన్ని నిరంతరంగా మరి పెంపొందించేటటువంటి విధంగా చేయటం, ఇలా ప్రత్యేకంగా భారత ప్రభుత్వం నీతి ఆయోగ్లో తన లక్ష్యాలను రూపకల్పన చేసుకోవటం జరిగింది. ఇక నెక్స్ట్ NITI Aayog తన యొక్క స్వభావం అయిపోయింది, తన లక్ష్యాలు అయిపోయినాయి. ఇక ఫైనల్గా నీతి ఆయోగ్కు సంబంధించి విధులు. మరి NITI Aayog ఎలాంటి విధులు ఏర్పాటు చేసుకుంది, తను ఎలాంటి విధులను పూర్తి స్థాయిలో పాటిస్తూ దేశ అభివృద్ధిని మరింత స్థాయిలో కాంక్షిస్తుంది అన్న విషయాలను మనం చాలా జాగ్రత్తగా గమనిద్దాం. మరి అందులో భాగంగా మొట్టమొదటిసారిగా ఇవాళ భారతదేశంలో NITI Aayog నిర్మాణంలో భాగంగా ప్రత్యేకంగా కొన్ని ముఖ్యమైనటువంటి విధులను ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటి మరి విధి ఏమి ఏర్పాటు చేసుకుంది అంటే, ఒకప్పుడు ప్రణాళికా సంఘం ప్రత్యేకంగా కేంద్రీయ ప్రణాళికా విధానాన్ని పాటించింది. సెంట్రలైజ్డ్ ప్లాన్ అని చెప్పేసి అని అంటారు. మరి ప్రణాళిక రచన అనేటటువంటిది పై స్థాయి నుండి కింది స్థాయి వరకు జరుగుతూ ఉండేది. కేంద్రం, రాష్ట్రం, జిల్లా అను విధంగా ప్రణాళిక రచన జరుగుతూ ఉండేది. కానీ ప్రస్తుత NITI AAYOG విధానంలో కేంద్రీయ ప్రణాళికా విధానాన్ని పూర్తి స్థాయిలో తీసివేస్తూ ప్రణాళికా విధానంలో అమలు చేసినటువంటి వాటిని పూర్తిగా రద్దు చేస్తూ ఇవాళ క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు ప్రణాళిక రచన కొనసాగిస్తూ మరి వికేంద్రీయ ప్రణాళికా విధానానికి శ్రీకారం చుడుతుంది. డీసెంట్రలైజ్డ్ ప్లాన్, వికేంద్రీయ ప్రణాళికా విధానాన్ని అమలు చేస్తూ గ్రామం, జిల్లా, రాష్ట్రం, కేంద్రం అను విధంగా ఇవాళ ప్రణాళికలను అమలు చేస్తూ అభివృద్ధిని వేగవంతంగా కాంక్షించటం జరుగుతూ ఉన్నది. ప్రపంచంలో వికేంద్రీయ ప్రణాళికా విధానానికి శ్రీకారం చుట్టిన మొట్టమొదటి దేశం అమెరికా దేశం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా వికేంద్రీయ ప్రణాళికా విధానానికి అమెరికా దేశం శ్రీకారం చుట్టింది. ఇవాళ NITI AAYOG ఏర్పడిన తర్వాత కేంద్రీయ ప్రణాళికా విధానాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేస్తూ దాదాపుగా కూడా అభివృద్ధిని వేగవంతం చేయటం కొరకు ఒకప్పుడు గాంధీ గారు అన్నటువంటి లక్ష్యాలు కానీ తన భావాలను కానీ దృష్టిలో ఉంచుకొని గ్రామాల అభివృద్ధే దేశం త్వరితగతిన అభివృద్ధి జరుగుద్దన్న మహాత్మా గాంధీ మాటలతోటి ప్రత్యేకంగా మరి ఆయన అన్నటువంటి భావాలను దృష్టిలో పెట్టుకొని వికేంద్రీయ ప్రణాళిక విధానానికి ప్రాధాన్యమిస్తూ NITI AAYOG నిర్మాణంలో అభివృద్ధి ప్రక్రియలో వికేంద్రీయ ప్రణాళిక విధానానికి శ్రీకారం చుట్టటం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మరి సాకార పోటీ సమాఖ్య వ్యవస్థగా అభివృద్ధి చేయటం. ఇవాళ దాదాపుగా కూడా రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య నిరంతరంగా భాగస్వామ్యాన్ని నెలకొల్పుతూ అన్ని రాష్ట్రాలకు కూడా ఒక సాకార పోటీ సమాఖ్య వ్యవస్థగా తయారు చేస్తూ ప్రపంచ వ్యాప్తంగా కూడా భారతదేశాన్ని మరింత స్థాయిలో బలోపేతం చేసే విధంగా అభివృద్ధి చేసేటటువంటి విధంగా మరి పనిచేయటం జరుగుతూ ఉన్నది. భారత్ని వేగవంతంగా అభివృద్ధి చేయాలి అంటే సాకార పోటీ సమాఖ్య విధానాన్ని ప్రవేశపెట్టాలి. అలా ప్రవేశపెడితే తప్పనిసరిగా దేశం త్వరితగతిన ఆర్థిక వృద్ధి, ఆర్థికాభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. వేగంగా ఉత్పత్తి పెరగడానికి అవకాశం ఉంటుంది. నిరంతరం ఒక సాకారిగా NITI AAYOG ద్వారా పనిచేస్తే అభివృద్ధి అనేటటువంటిది వేగంగా జరగడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియచేస్తూ తన విధులను తెలియచేయటం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి సత్వర ఆర్థికాభివృద్ధి జరగాలన్నా, సత్వర అభివృద్ధి జరగాలన్నా రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలి. ఇవాళ NITI AAYOG ఏర్పడిన తర్వాత రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య నిరంతరంగా కూడా ఒక సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా పనిచేస్తుంది. రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య సమస్యలు లేకుండా చేసి మరి అభివృద్ధిని కాంక్షించినట్లయితే వేగంగా అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. అలా దేశవ్యాప్తంగా అంతర్రాష్ట్ర మండలి ద్వారా రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య ఎలాంటి వివాదాలు లేకుండా, ఏదైనా వివాదాలు ఏర్పడ్డా వాటిని పూర్తి స్థాయిలో పరిష్కరించేటటువంటి ఒక వేదికగా NITI AAYOG పనిచేస్తూ భారతదేశ ఆర్థిక వ్యవస్థలో NITI AAYOG నిర్మాణాన్ని చేయటం జరిగింది. ప్రత్యేకంగా తన విధిని ఏర్పాటు చేయటం జరిగింది. ఇక NITI Aayog తన విధులలో భాగంగా విజ్ఞానానికి నవకల్పనలకు కేంద్ర బిందువుగా పనిచేస్తుంది. ఇవాళ విజ్ఞానాన్ని అందించడంలో కానీ, దాదాపుగా కూడా దేశవ్యాప్తంగా నవకల్పనలను ప్రవేశపెట్టడంలో కానీ ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉన్నది. ఉత్పత్తి వేగవంతం చేయాలన్నా, వేగవంతం చేసిన ఉత్పత్తి డిమాండ్ పెరగాలన్నా, తప్పనిసరిగా వస్తువులకు డిమాండ్ రావాలన్నా నవకల్పనలు ప్రవేశపెట్టాలి. కావున అటు విజ్ఞానానికి ఇటు నవకల్పనలకు, నూతన ఆవిష్కరణలకు, నవ్య ఆవిష్కరణలకు కేంద్ర బిందువుగా పనిచేయటంలో NITI Aayog ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉండటం జరుగుతూ ఉన్నది. ఇక NITI Aayog తన యొక్క విధులలో భాగంగా దాదాపుగా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నిపుణుల యొక్క సూచనలు, తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మేధావుల యొక్క సూచనలు, నిరంతరంగా అందుబాటులో ఉన్నటువంటి వనరులను పుష్కలంగా ఉపయోగించుకుంటూ త్వరితగతిన ఈ దేశాన్ని వేగంగా ఆర్థికాభివృద్ధి సాధించేటటువంటి దిశగా పనిచేసే విధంగా చేయాలి అన్నటే NITI Aayog యొక్క అత్యంత ముఖ్యమైనటువంటి విధిగా చెప్పొచ్చు. ఇక తన విధులలో భాగంగా నిరంతరం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏర్పాటు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, వివిధ రకాల విధానాలను కానీ నిరంతరంగా వాటిని పర్యవేక్షణ చేస్తూ ప్రతి ఒక్క లబ్ధిదారునికి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల పట్ల అవగాహన పరంగా కావచ్చు, వాటిని పర్యవేక్షణ చేసే పరంగా కావచ్చు, పేదవారికి చేరే విధంగా NITI Aayog భారతదేశంలో తన యొక్క బాధ్యతలు నిర్వర్తించటం జరుగుతూ ఉన్నది. అలా కేంద్ర రాష్ట్ర పథకాలను, విధానాలను నిరంతరం సమీక్ష చేస్తూ, పర్యవేక్షణ చేస్తూ తన విధులను నిర్వర్తించటం జరుగుతూ ఉన్నది. ఇక తన యొక్క విధులలో భాగంగా కేంద్ర మంత్రులకు, రాష్ట్ర మంత్రులకు వివిధ రకాల నిపుణులతోటి మరి సూచనలు, సలహాలను అందజేస్తూ కొత్త రకమైన విధానాలను సృష్టించే విధంగా NITI Aayog పనిచేయటం జరుగుతూ ఉన్నది జరిగింది. ఇలా NITI Aayog తన యొక్క లక్ష్యాలు, తన యొక్క స్వభావం, తన యొక్క విధులను తెలియచేస్తూ భారతదేశంలో ఒక పటిష్టమైనటువంటి కొత్త రకమైనటువంటి వ్యవస్థ ఏర్పాటుకు ఇటీవల కొత్తగా ఏర్పడిన నరేంద్ర మోడీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. NITI Aayog ద్వారా వేగవంతమైన అభివృద్ధిని ఈరోజు భారత ప్రభుత్వం కాంక్షించటం జరుగుతూ ఉంది. అన్ని రాష్ట్రాల మధ్య నిరంతరం ఒక సహకారిగా పనిచేస్తూ ఉంది. నిరంతర భాగస్వామ్యాన్ని నెలకొల్పుతుంది. రాష్ట్రాల మధ్య, వివిధ ప్రభుత్వ రంగాల మధ్య, ప్రభుత్వ శాఖల మధ్య భాగస్వామ్యాన్ని నెలకొల్పుతూ అభివృద్ధిని వేగంగా కాంక్షిస్తూ ఇవాళ వెనకబడినటువంటి రాష్ట్రాలను గుర్తిస్తుంది. వెనకబడిన రాష్ట్రాలు ఏ రంగంలో వెనకబడ్డాయి, ఏ అంశంలో వెనకబడ్డాయో ప్రత్యేకంగా వాటిని గుర్తిస్తూ వాటి అభివృద్ధిని కాంక్షిస్తుంది. ఇలా వేగంగా అభివృద్ధిని చేయటం కొరకు NITI Aayog ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషించటం జరుగుతూ ఉంది. ప్రస్తుత NITI Aayog నిర్మాణంలో పూర్తి స్థాయిలో దీని బాధ్యతలు నిరంతరంగా వ్యవహరించటం కొరకు భారత ప్రభుత్వ కార్యదర్శి స్థాయి తగ్గకుండా మరి దీనికి ఒక సీఈఓగా పనిచేయటం జరుగుతూ ఉన్నది. ప్రస్తుతం చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నీతి ఆయోగ్కి ఎవరు పనిచేస్తూ ఉన్నారంటే అమితాబ్ కాంత్ పనిచేయటం జరుగుతూ ఉన్నది. అంతకంటే ముందు నీతి ఆయోగ్ మొట్టమొదటి సీఈఓగా మరి రిటైర్డ్ ఐఏఎస్ అయినటువంటి సింధుశ్రీ ఖుల్లర్ పనిచేయటం జరిగింది. ప్రస్తుతం ఎవరు పనిచేస్తూ ఉన్నారు అని అంటే అమితాబ్ కాంత్ పనిచేయటం జరుగుతూ ఉన్నది. అలా నీతి ఆయోగ్ని పూర్తి స్థాయిలో మరి అన్ని రకాలుగా కూడా ఏర్పాటు చేస్తూ దాదాపుగా కూడా ప్రత్యేక లక్ష్యాలను ఏర్పాటు చేసుకొని రాష్ట్రాలకు అధిక ప్రాధాన్యం ఇస్తూ దేశ అభివృద్ధిలో, జాతి అభివృద్ధిలో అన్ని రాష్ట్రాలను మరింత స్థాయిలో బలోపేతం చేస్తూ నీతి ఆయోగ్ను నిర్మించటం జరిగింది. ఈ నీతి ఆయోగ్ నిర్మాణం ద్వారా ఎంతో కొంత సిలబస్ని అవగాహన చేసుకొని తప్పనిసరిగా పాయింట్లను గ్యాదర్ చేసుకుంటూ మరి రేపు గ్రూప్ టూలో జరగబోయేటటువంటి ఎగ్జామ్లో మంచి మార్కులతోటి తప్పనిసరిగా మీరు విజయం సాధిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ప్రత్యేకంగా ఈ చాప్టర్ ద్వారా మీకు అన్ని రకాల అంశాలు కవర్ చేస్తూ ఇవ్వటం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.